పిలిపి ఫస్ట్.
పిలుస్తా.
Babbu అని పిలిపి ఫస్ట్.
తీసుకురండి.
ఎందుకు కొడుతున్నావు నన్ను? ఎందుకు కొడుతున్నావు?
మీరు ఎందుకు కొడుతున్నారు?
ఆ, సరే, ఆ.
పిల్ల
లేదు, ఫస్ట్ ఫోన్ చేయి.
అన్నా, చెయ్యిలు గీలు వేసి మంచిగా మాట్లాడు.
షూట్ చేయని, షూట్ చేయని.
ఇట్లా చేయరా, మేము కూడా చేస్తున్నాం. నడు.
చెయ్యని.
నడు, మనం వీడియో
మేము కూడా చూస్తాం ఎట్లా
ఫస్ట్ ఫోన్
చెయ్యి, చెయ్యి, చెయ్యి ఫస్ట్. చెయ్యి ఇడిచి మాట్లాడు.
ఫోన్ చేయి.
చేస్తాం. చెయ్యి ఇడిచి నువ్వు రుబాబుగిరి లెక్కలు ఏం చెయ్యకు, అర్థమవుతుందా? చె-
ఆగు, ఆగు, ఆగు. నన్ను అరే
పిలిపిస్తాం, ఆగు, ఒక ఐదు నిమిషాలు ఆగు. నడు, వీడియో
వీడియో తీసుడు బంది. ఫస్ట్ ఫోన్ చేపి ఫస్ట్.
ఉర్రుతురేమన్నా?
అన్నా, మెల్లిగా మాట్లాడు.
సరే.
నీకేం కావాలి?
ఫస్ట్ అయితే మాట్లాడదాం.
Babbu కావాలి. నీకేం కావాలి చెప్పు.
Babbu కావాలా?
Babbu గాడు వస్తాడు, ఒక ఐదు నిమిషాలు ఆగు.
ఆగా.
ఆ, ఇప్పుడు Babbu ఆగా ఒక్క నిమిషం.
ఆగు మరి, పో.
అసలు అయినా కాదు, వీళ్ళెవరు కదా, మీరెవరు?
నేను నాకు అన్న అంటే ఇష్టం. మేము ఫ్యాన్ మేము ఫ్యాన్స్. అన్నని అరే తురే అంటుండు. ఆ, చెప్తా ఒక మాట, ఒక మాట విను.
ఆ, చెప్పు, చెప్పు.
వాడు ఉన్నాడు ఇంత, అరే తురే ఏంది?
ఆ.
ఇప్పుడు మీరు అందరు ఉన్నారంటే అన్న వల్లనే కదా.
అన్న వల్లనే.
ఇప్పుడు అన్న లేకపోతే ఒక యూట్యూబ్ ఛానల్ నడవదు మీది.
నడవదు.
ఆ?
ఆ.
నెల జీతం కూడా రాదు మీకు.
అది అందరికి తెలుసా అన్న? నువ్వు చెప్పుడు కాదు మాకు.
మరి తెలుసు, మరి తెలుసు కదా.
ఆ.
ఆ, మరి అరే తురే ఎందుకు కొడుతుర్రు?
వీడియో
ఏందన్నా?
సరే, వీడియో పరంగా అయింది కదా, ఇది కూడా ఒక వీడియో.
ఆ. అవు.
నువ్వు పిలిపి ఫస్ట్.
నువ్వు అన్ని వీడియోలు చూస్తావా?
పిలిపి నువ్వు.
ఫస్ట్ విలువన్న Babbu విలువ.
నువ్వు అన్ని మా వీడియోలు చూస్తావా?
ఆ, చూస్తా.
అర్థమవుతుంది చెప్పింది.
అర్థమైతుంది.
ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఆగు, పిలిపిస్తా.
ఆగా ఆగా నేను ఆగా అన్నప్పుడు ఆగా.
ఏమన్నా ఇది మీరు వచ్చి
ఆలోచించన్నా, ఒక ఐదు నిమిషాలు అయితే వీడియో అయిపోతే Babbu గారిని దోచుకోసం నీకు మాట్లాడిపిస్తాను సరేనా?
సరే. ఫస్ట్ మీకు మెయిన్ ఇంపార్టెన్స్ ఎవరు?
ఎవరు? మీరే అన్నా.
మేమే కదా.
అవు.
మేము చెప్పింది ఒకసారి వినొచ్చు కదా.
అన్న, నేను ఆలోచిస్తున్నా, మేము చెప్పుడు ఒకసారి వినన్నా నువ్వు.
సరే, ఫస్ట్ ఫస్ట్ కాల్ చేసి పిలిపి.
ఇప్పుడు మీరు చూడాలంటే మేము వీడియో చేయాలి కదా.
ఫస్ట్ కాల్ చేసి పిలిపి.
ఇప్పుడైతే విలువ అన్న Babbuని ఫస్ట్.
ఓపిక పడితే పిలుస్తాం.
పట్టా పట్టా నేను పట్టా నేను
మీరు వచ్చి మీ దగ్గరికి వచ్చి అరుస్తున్నారు
అలా. ఆ, మీరు చూస్తారు.
ఫస్ట్ నువ్వు పిలిపి, నువ్వు పిలిపించినాక నువ్వు చేసుకో.
అరే మీ- అన్న,
టైం అన్నా పిలిపి అని అంటే ఎందుకు పిలుస్తాం?
సరే, ఫోన్ చేయి, ఫోన్ చేయి. ఫోన్ చేయి, ఫోన్ చేయి. ఫోన్ చేయి.
అన్న, ఇంత రుబాబు ఎందుకు చేస్తున్నావు అన్న?
చేయి, నువ్వు ఫోన్ చేయి ఫస్ట్.
ఇంత రుబాబు ఎందుకు చేస్తున్నావు?
ఫ్యాన్స్ కాబట్టి రుబాబు చేస్తాం.
అరే చెయ్యి ఉండన్నా.
బరాబర్ చేస్తాం.
ఒక పది నిమిషాలు ఆగుండు, పిలిపిస్తామంటే కొట్ల- అన్న కొట్లానికి వచ్చిరా అన్న?
పిలువా Babbuని ఇప్పుడు.
అన్న ఇగో ఫ్యాన్స్ అన్నప్పుడు ఫ్యాన్స్ లా ఉండాలి.
మేము అందుకే వచ్చినాం. మేము అందుకే
Babbu
ఇట్లా కొట్ట ఏమంటారా?
పిల్లలతో మీరు కొట్లాడతారా?
సరే, పోరాడు అంటున్నావు కదా, వానికి ఫోన్ చేసి రమ్మను. ఫస్ట్ పిలిపి అంటున్నావు వాడిని.
చెప్పన్నా, షూట్ అయిపోయింది.
అదే వాడిని పిలిపి ఫస్ట్.
పిలుస్తా.
Babbu అని పిలిపి ఫస్ట్.
తీసుకురండి.
ఆ, పిలిపిస్తాం అన్న.
పిలిపి, ఫోన్ చేయి ఫస్ట్.
పిలిపిస్తాం, ఆగు, ఒక ఐదు నిమిషాలు ఆగు.
ఫోన్ చేసి రమ్మను.
ఆగండి, ఒక పది నిమిషాలు వీడియో అవుతుందా?
ఎందుకు ఆగవా?
సరే ఆగుతా, పిలిపి.
ఆగా, ఒక ఐదు నిమిషాలు ఆగవా?
పిలిపి,
ఎందుకు కొడుతున్నావు నన్ను? ఎందుకు కొడుతున్నావు?
మీరు ఎందుకు కొడుతున్నారు?
ఆ, సరే, ఆ.
పిల్లలతో మీరు కొట్లాడతారా?
సరే పోరాడు అంటున్నావు కదా, వానికి తెలియదు అంటున్నావు కదా, మరి అరే తురే ఎట్లా కొడతావు?
అరే ఎంటర్టైన్మెంట్ చేసిండనా?
సరే ఇప్పుడు మేము కూడా ఎంటర్టైన్మెంట్ చేస్తాం, పిలిపి మరి.
ఏం చేస్తారు ఎంటర్టైన్మెంట్?
చేస్తాం, పిలిపి.
చేస్తావు పిలిపి.
ఏం మాట్లాడుతున్నావు అన్నా నువ్వు?
తెలుగే మాట్లాడుతున్నా, తెలుగే మాట్లాడుతున్నా.
మాట్లాడనా? పిల్లలతో కొట్లాడతా, పిల్లోని పిలిపి అంటున్నావు, ఏం చేస్తావు?
పోయలేదు, ఫస్ట్ ఫోన్ చేయి.
అన్నా, చెయ్యిలు గీలు వేసి మంచిగా మాట్లాడు.
షూట్ చేయని, షూట్ చేయని.
ఎట్లా చేయాలో మేము కూడా చూస్తున్నాం.
చెయ్యని.
మనం వీడియో
మేము కూడా చూస్తాం ఎట్లా
చెయ్యి చెయ్యి ఫస్ట్ చెయ్యి ఇడిచి మాట్లాడు.
ఫోన్ చేయి.
చేస్తాం, చెయ్యి ఇడిచి నువ్వు రుబాబుగిరి లెక్కలు ఏం చెయ్యకు, అర్థమవుతుందా? చె-
ఆగు, ఆగు, ఆగు.
మాటలు చక్కగా మాట్లాడు.
నన్ను అరే తూరే అంటే ఎట్లుంటది?
నడుస్తుంది అన్న మాకు.
నడుస్తుంది కరెక్టే. మీరు అనుకుంటే వీడియో రికార్డ్ చేసుకోకుండా అనుకోరి, మా ముందే అనకూరి ఫస్ట్.
సరే నువ్వు డైలీ ఉంటున్నావు అన్న పక్కన? డైలీ అయితే ఉంటలేవు కదా.
ఇంకోసారి అన్ని కూడా అరే తూరే అప్పుడు చెప్తాను నీ పని.
నేను అంటా అన్న, వీడియో కోసం అంటా, నేను అంటా.
అరే ఇంకోసారి అనకు.